లార్డ్ dalhousie, ఈయన పూర్తి పేరు జేమ్స్ ఆండ్రూ బ్రౌన్ రామ్సే. ఈయన పేరు మోసిన భారత బ్రిటిష్ వైస్రాయ్లలో ఒకరు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుండి పద్దెనిమిది వందల యాభై ఆరు వరకు భారతదేశాన్ని పరిపాలించాడు. ఈయన గారి పరిపాలన, ఆ పరిపాలనలో అమలు చేసిన రాజ్య సంక్రమణ సిద్ధాంతం వల్ల సిపాయిల తిరుగుబాటు చెలరేగింది. రైల్వేలను ప్రవేశపెట్టడం, పోస్టాఫీసు చట్టం, వితంతు వివాహ చట్టం, పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంటు స్థాపన వంటివి ఎన్ని చేసినా అవన్నీ ఇతని రాజ్య సంక్రమణ సిద్ధాంతం కింద బలాదూరే. అన్నట్టు రాజ్య సంక్రమణ సిద్ధాంతం గురించి మనం తెలుసుకుంటే దీన్ని ఇంగ్లీష్లో doctrine of lapse అంటారు. అంటే ఈయన గారి పరిపాలనా కాలంలో భారతదేశ రాజులు వారసులు లేకుండా మరణిస్తే వారి రాజ్యాలను బ్రిటిష్ ఇండియాలో కలిపేసుకునే చట్టం. ఒకవేళ ఏ రాజుకైనా వారసులు లేకుంటే కనీసం దత్తతనైనా తీసుకోవాలి, అది కూడా బ్రిటిష్ వారి అనుమతితో. సరే, మరి వారసులు లేని రాజులు దత్తత తీసుకుంటున్నామని dalhousie దగ్గరికి వస్తే అనుమతి ఇచ్చేవాడు కాదు. ఇలా jhansi, satara, nagpur, udaipur, sambalpur, oudh వంటివన్నీ ఆక్రమించబడ్డాయి. అయితే మిగతా రాజ్యాలను వారసులు లేని కారణంగా ఆక్రమించారని అనుకున్న oudh పరిస్థితి మాత్రం దానికి పూర్తిగా భిన్నం. oudh రాజైన nawab wazid aliకి వారసులున్నారు. కానీ పరిపాలన పాడైపోయిందని, అరాచకం ప్రబలిందని రెడీమేడ్ రిపోర్టులు తెప్పించుకొని అర్జెంటుగా నవాబును సాగనంపి అవధును ఆక్రమించమని అక్కడి రెసిడెంట్కు పురమాయిస్తాడు dalhousie. ఇలా oudh రాజ్యాన్ని కక్షగట్టి dalhousie ఆక్రమించడానికి వ్యక్తిగతమైన కక్ష ఒకటి ఉందని చరిత్రకారులు అభిప్రాయపడతారు. అదే ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఒక చారిత్రక కామెడీ సంఘటన. dalhousie తండ్రి జార్జ్ రామ్సే గతంలో ఇండియాలో సర్వసేనాపతిగా ఉన్నప్పుడు ఒకనాడు ayodhya nawabuను చూడడానికి పోయాడట. ఇక్కడ మనం కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు, అయోధ్యనే oudh అని కూడా అంటారు.
అయితే ఇంగ్లీషు ఆచారం ప్రకారం dalhousie తండ్రి తన భార్యను నవాబుకు చూపించి పరిచయం చేస్తుంటే అతని భాష నవాబుకు అర్థం కాలేదట. చేతి సైగలను బట్టి ఆ తెల్లదొర ఆవిడను తనకు అమ్మడానికి తీసుకొచ్చి చూపిస్తున్నాడని నవాబు అనుకున్నాడట. నవాబు కాసేపు ఆమెను తేరిపార చూసి, సరే బాగానే ఉంది, లోపలికి తీసుకపోండి అని నౌకర్లకు చెప్పి ఖరీదు ఎంత ఇవ్వమంటావని dalhousie తండ్రి వైపు చూశాడట. ఇంకేముంది, తెల్లదొర కళ్ళు అవమానంతో ఎర్రబడ్డాయట. నవాబుపై పగబట్టాడు. ఆ పగను వారసత్వంగా కొడుకైన dalhousie oudhను ఆక్రమించి తీర్చుకున్నాడు. రెసిడెంట్ వచ్చి ఆక్రమణ విషయం చెప్పగానే oudh nawab తన తలపాగా తీసి రెసిడెంట్కు ఇచ్చి, ఇంత అమానుషంగా నా రాజ్యాన్ని ఆక్రమించడం నాకు అవమానంగా ఉంది, కనీసం మిమ్మల్ని భరణం కూడా అడగనని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వెంటనే ఆంగ్ల సైనికులు రాజమందిరంపై బడి అంతఃపుర స్త్రీల నగలు ఒలుచుకొని విలువైన వస్తువులన్నీ అయినకాడికి వేలం వేస్తారు. నిన్నటిదాకా గొప్పగా వెలిగిపోయిన నవాబు కుటుంబీకులు, జనానా స్త్రీలు శాలువలు అమ్ముకొని రాత్రివేళ వీధులల్లో అడుక్కొని నానా అగచాట్లు పడ్డారు. దర్బారు మీద ఆధారపడ్డ వేల మంది బతుకులు ఒక్కసారిగా బజారు పాలయ్యాయి. నవాబు దగ్గరి అరవై వేల సిపాయిల్లో యాభై వేల మందిని ఉద్యోగాల్లో నుంచి బ్రిటిష్ వారు తీసివేస్తారు. దాంతో వారంతా పొట్టచేత పట్టుకొని దేశం మీద పడి వెళ్ళిన చోటల్లా తెల్లవారి దుర్మార్గాలను కళ్ళకు కట్టేలా చెప్పారు. వీటన్నిటి ప్రభావం సహజంగానే భారత ప్రజల మీద తీవ్రంగా పడింది. ఆ తరువాత బ్రిటిష్ వారిపై తిరుగుబాటుకు కారణమైంది. సో ఇదండి బ్రిటిష్ వైస్రాయ్ అయిన dalhousie గారి పరిపాలన. Thank you.